ఈరోజు జరుగుతున్నటువంటి మై కేబుల్ కబ్జాకు గురైనటువంటి సమావేశానికి చేసినటువంటి ప్రజా సంఘ నాయకులు, రాజకీయ నాయకులందరికీ ముందుగా మాదిగ ప్రజా పోరాట సమితి తరఫున సామాజిక నమస్కారం తెలియజేస్తూ, పెద్దలందరూ చాలా ముఖ్యమైన విషయాలే చెప్పడం జరిగింది. ఇది ఈరోజు పెద్దలు విశ్వసేన గారికి జరిగినటువంటి అన్యాయం గురించి చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడటం జరిగింది. ఇది ఈ రోజుతో మొదలైంది కాదు. గతం నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద ఎదుగుదలను అడ్డుకున్నటువంటి పరిస్థితి గతం నుంచి కూడా జరుగుతూనే ఉంది. మనందరం మాట్లాడుకుంటా ఉన్నాం, కానీ దానికి అడ్డుకట్ట వేయలేని పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు విశ్వసేన గారు గతంలో ఎన్నో సమస్యల మీద కూడా మాట్లాడుకుంటున్నాం, వెళ్తా ఉన్నాం. ఒక నిర్ణయాన్ని, ఖచ్చితమైన నిర్ణయాన్ని రాజకీయ పార్టీలు ఏదైనా, నా అభిమానం నాకు ఉండొచ్చు, మీ అభిమానం మీకు ఉండొచ్చు, కానీ మన వర్గాల మీద దాడులు జరిగినా, ఇబ్బందులకు గురి చేసినా మనం ఖచ్చితంగా నిలబడినప్పుడే మన వర్గాలకు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా నాకు నచ్చిన పార్టీని కదా నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడితే నాకు పదవులు దూరం అవుతాయేమో, నాకు రావాల్సిన లబ్ధి దూరం అవుతుందేమో అని ఆలోచించుకుంటే ఇంకా విశ్వసేన లాంటి గారి మీద ఇంకా జరిగేదానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక మనందరం కూడా ఒక నిర్ణయానికి కట్టుబడి ఈ వర్గాలందరూ కూడా ముందుకు వస్తున్నారు కనుక ఖచ్చితంగా అందరూ ఏకతాటి మీద నిలబడితేనే మన వర్గాలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇది నిజంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇట్లాంటి విషయాలు అంటే రాజ్యం ఎవరి చేతిలో ఉంటుందో వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయాలే. మరి పెద్దలు ఎమ్మెల్యే గారి పాత్ర కూడా ఉందని చెప్తా ఉన్నారు. మరి గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆయన మీద ఉన్నటువంటి ఇప్పుడు ఒక పరిపాలన దక్షుడిగా మంచి పేరుంది. మరి ఎమ్మెల్యే గారు ఇలాంటి విషయాల్లో కూడా, పెద్ద ఆయన విషయంలో కూడా చొరవ తీసుకొని పరిష్కారం చేస్తే బాగుంటుంది అనేది కూడా మేము అభిప్రాయపడుతూ, మరి కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా మేము కూడా సహకారం అందిస్తామని చెప్పని ఎమ్మార్పీఎస్ పక్షాన తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.